అందరికీ నమస్కారం అండి. నేను వారాహిదేవి నవరాత్రులలో శుక్రవారం రోజున అమ్మవారిని వారాహి దేవిగా భావించుకుని నేను పూజ చేసుకున్నాను. ఎందుకంటే లలితాదేవి అవతారంలో ఒక అవతారమే కదండి వారాహిదేవి. అందుకు నేను లలితాదేవి ఫోటో పెట్టుకుని చేసుకున్నాను. ఈ లలితాదేవి ఫోటో పెట్టుకుని చేసుకున్నాను. ప్రతి సంవత్సరం ఆషాఢ శుక్ల పాడ్యమి మొదలు నవంబర్ వరకు వారాహి నవరాత్రులు చేసుకుంటారు. ఈ 9 రోజులు జరుపుకుంటారండి ఈ నవరాత్రులని. ఈ నవరాత్రులను సప్తమాతృకలు అని అంటారు. అమ్మవార్లలో సప్తమాతృకలు ఉంటారు కదా, ఈ సప్తమాతృకలలో ఒక అమ్మవారే వారాహి అమ్మవారు. సప్తమాతృకలు అంటే ఒక తల్లి స్థానంలో ఉండి ఈ సృష్టి అంతటిని కాపాడే వాళ్ళే సప్తమాతృకలు అంటారు. వారిలో ఒకరే ఈ వారాహి అమ్మవారు. మనందరికీ తెలుసు లలిత అమ్మవారిలో ఒక రూపమే ఈ అమ్మవారు అని. అందుకని మనం లలితాదేవి ఫోటో పెట్టుకునైనా చేసుకోవచ్చండి. నేనైతే మా చెట్టును పూసిన పువ్వులు కోసుకున్నాను ఈ వారాహి అమ్మవారు పూజ చేసుకోవడానికి. ఈ గులాబీలు 5 పువ్వులు పూసినాయండి. ఈ పింక్ కలర్వి 4 కోసుకుని ఒకటి చెట్టుకు ఉంచాను. ఈ వైట్ అయితే 2 పూసినాయి, ఒకటి ఉంచి ఒకటి కోసుకున్నాను. అన్నీ కోయకూడదు కదా అందుకని. ఇవేమో బయట నుంచి కూడా తెచ్చుకున్నానండి పువ్వులు, మందారాలు, గులాబీలు. ఈ 108 నామాలు చదువుకోవడానికి అయితే విరజాజులు, సన్నజాజులు తెచ్చుకున్నాను. చూడండి, అమ్మవారిని ఇలా రెడీ చేసుకున్నాను నేను. మల్లె పువ్వులు మాల వేసి గాజులు, చిట్టి గాజులతోటి ఇలాగా డెకరేట్ చేసుకున్నాను అమ్మవారిని అయితే. ముందు దీపానికి నమస్కారం చేసుకోవాలి కదండి, నేను దీపానికి అలంకరిస్తున్నాను. ఈ వారాహి నవరాత్రులు అయితే ఇదివరకు కన్నా ఇప్పుడు చాలా విశేషమైన ప్రాముఖ్యంగా ఉంది ఇప్పుడు అందరికీ. ఎందుకంటే ఇదివరకు పెద్దగా ఎవరికీ తెలియదు, ఇప్పుడైతే అందరికీ తెలుస్తుంది. నేను ఎప్పుడు చేసుకోలేదండి. కాకపోతే ఈ వారాహి అమ్మవారి ఫోటో నా దగ్గర లేదు. నేను లలిత అమ్మవారిని వారాహి అమ్మవారిగా భావించుకుని నేను పూజ చేసుకున్నాను. మొన్న అమావాస్యకి తెచ్చుకున్నాను. నాకు ఆ రోజు కుదరలేదని పటికిని కూడా పూజలో పెట్టుకున్నానండి కట్టుకోవడానికని. ముందు దీపాన్ని అయితే ఇలాగ పసుపు కుంకాలు పువ్వులతోటి అక్షంతలతోటి నమస్కరించుకున్నాను. నమస్కరించుకొని తర్వాత గణపతి పూజ ఇవన్నీ చేసుకుని వారాహి అమ్మవారు నవరాత్రులు కదండి, అష్టోత్తరం ఉంటుంది కదా వారాహి అమ్మవారిది, సన్నజాజులు వేసుకుంటూ ఒక్కొక్క నామం చదువుతులేదు నేనైతే ఫోన్లో వింటూ చేసుకుంటున్నానండి. గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుంది కదా, నేను వింటూ 108 నామాలు చదువుకున్నాను అమ్మవారి. నేను ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అండి చేసుకోవడం. కానీ నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇదిగోండి జవ్వాది ఉంటుంది కదా, నేను పువ్వుల మీద అమ్మవారి పాదాల దగ్గర గాజుల మీద అలా వేసుకున్నాను. ఎందుకంటే మంచి సువాసన వచ్చే అంటే ఇష్టం కదండి అమ్మవార్లకి. తర్వాత అరటిపళ్ళు, బెల్లం, పానకం, చలివిడి, వడపప్పు ఇవన్నీ నేను ప్రసాదంగా పెట్టుకున్నాను. ఇవన్నీ ప్రసాదంగా పెట్టి కొబ్బరికాయ కొట్టుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టుకున్నానండి. నాకు వేరే మంత్రాలు ఏమీ రావు. వారాహి అమ్మవారి అయితే నాకు అష్టోత్తరం ఒకటే చేసుకున్నాను, నేను ఇంకా ఇంకేమీ చేయలేదు. నాకు అలాగే తెలుసు, ఇంక నేను అలాగే చేసుకున్నాను. ఏ పూజకైనా నేను అష్టోత్తరమే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తానండి. ఎందుకంటే నాకు అష్టోత్తరం అయితే బాగా తెలుసు కాబట్టి ఎక్కువగా చేస్తాను నేను. ఈ వారాహి అమ్మవారిది కూడా అలాగే చేసుకున్నాను. అష్టోత్తరం చదువుకుని తర్వాత పంచహారతి ఇచ్చానండి. పంచహారతి ఇచ్చిన తర్వాత కర్పూర హారతి ఇచ్చాను. పంచహారతి అయిన తర్వాత కర్పూర హారతి ఇచ్చానండి. ఇదిగోండి కర్పూర హారతి. కర్పూర హారతిలో చూడండి అమ్మవారు. తర్వాత అమ్మవారిని ఇలాగ నిండుగా చూసుకున్నాను నేను. ఏం బాగా ఎలా రెడీ చేశాను అమ్మవారిని అని నేను ఇలాగ నిండుగా చూసుకున్నానండి అమ్మవారిని. నాకు వచ్చినట్టు, నాకు చేతనైనట్టు నేను పూజ అయితే ఇలా చేసుకున్నాను. చూడండి, లక్ష్మీదేవి ఉంటారు కదా, ఆవిడ గోల్డ్ కలర్ వెండి మీద గోల్డ్ కోటింగ్ ఉన్న పువ్వులండి అవి. అవితో అలాగ డెకరేట్ చేసుకున్నాను పసుపు కొమ్ములతోటి. అలాగ గాజులు ఇవన్నీ వేసుకుని అలాగ అలంకరించుకున్నాను. నాకు ఎక్కువగా అలంకారం అంటే ఇష్టం అండి, నేను ఎక్కువగా అలాగే చేసుకుంటాను.
నేను చేసిన పూజని నేనే చూసుకుంటూ ఉంటానన్నమాట. నాకు ఎక్కువ అలంకారం చేయడం అంటేనే ఇష్టం. నేనైతే చాలా సంతోషించానండి వారాహి అమ్మవారి పూజ చేసుకున్నాను అని. ఎప్పటి నుంచో చేసుకోవాలి అనుకున్నా ఒకలాంటి సందేహంతో చేసుకోలేకపోయేదాన్ని. ఈ సంవత్సరం చేసుకున్నాను. మనం పూజ అయిన తర్వాత అమ్మవారిని ఇలాగా అడగాలండి. మన కోరికలు ఏదన్నా ఉంటే అడిగి ఆ రెండు చేతులని మన కళ్ళకు అద్దుకోవాలి. అద్దుకొని ఇది తులసమ్మ దగ్గర ఇలాగా ఆవు దూడ ముగ్గు వేసుకున్నానండి. వర్షంగా ఉంది అందుకని చెరిగిపోతూ ఉంటుంది. సింపుల్గా వేసుకున్నాను. మనం తులసి కోటలోని పసుపు కుంకుమ అక్షంతలు వేస్తే మొక్కకి వేడి చేసేస్తుంది కదండి. అందుకని మనం ఆ పువ్వులు పెడతాం కదా, ఆ పువ్వులో పసుపు కుంకుమ అక్షంతలు వేస్తే ఇంకా చెట్టుకి గుమ్మని తగలదు కదా, చెట్టు ఆరోగ్యంగా ఉంటుందండి. ఇలాగా తులసి కోట వద్ద సింపుల్గా చేసుకున్నానండి. వర్షం వచ్చేస్తుంది బాగానని. మందారాలు అయితే దొరికినాయి నాకు, ఇలా పెట్టుకున్నాను. నేను తర్వాత అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేయటానికి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, నేను ఎక్కువగా ఈ కొబ్బరి చిప్పలను కాల్చే సాంబ్రాణి వేస్తాను. ఇవి లేకపోతేనే ధూప్ స్టిక్ లాంటివి వాడతాను, కానీ ఎక్కువ నేను ఇటే చేస్తానండి. ఇలాగా ముందు కొబ్బరి చిప్ప అయితే ఇలా పట్టుకుని కాలుస్తాను. కాల్చి బయట కట్టుకొచ్చేసి ఈ పొగ వేసే దాంట్లో ఇలా పెట్టేస్తాను. అదే అగ్గి కింద అయిపోతుంది. అయిపోయాక కొద్దిగా ఆవు నెయ్యి, పంచదార, ఎండు కొబ్బరి, సాంబ్రాణి, గుగ్గిలం రెండు కలిపేసి ఒకే డబ్బాలో వేసుకుంటానండి. అది వేసి సాంబ్రాణి ఇలాగా ధూపం ఇస్తాను. ఇచ్చి తులసమ్మ దగ్గర కూడా సాంబ్రాణి ధూపం ఇచ్చి ఇల్లంతా ధూపం చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇలాగా ద్వారానికి, ద్వార గుమ్మానికి ఇవన్నీ కూడా మనం ఇవ్వచ్చు. అమ్మవారికి ఇచ్చిన ధూపం కదండి, ఇంట్లో కూడా వేసుకుంటే మనకి నెగిటివ్ ఎనర్జీ అనన్నా పోతుంది. ఎంట్రన్స్లో కలసం అయితే ఇలా డెకరేట్ చేసుకున్నాను. ముగ్గు వేసినా ఉండడం లేదండి, వర్షం వస్తుంది కదా చెరిగిపోతుంది అని పీట పెట్టుకుని ఇలాగైతే డెకరేట్ చేసుకున్నాను. తర్వాత ఈవినింగ్ మళ్ళీ పూజ చేసుకున్నానండి. ఈవినింగ్ అయితే 108 నామాలు మళ్ళీ వింటూ కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. బెల్లం పాలు నైవేద్యంగా పెట్టాను అమ్మవారికి.
నైవేద్యం పెట్టానండి. నైవేద్యం పెట్టి హారతి ఇచ్చాను అమ్మవారికి. నేనైతే చాలా సంతృప్తిగా ఆనందంగా చేసుకున్నానండి పూజ. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.